నమస్తే అండి, నేను ఉషా. మా పుట్టిన ఊరికైతే నేను వచ్చేసాను. నేను పుట్టింది ఇక్కడేనండి. ఈ ఊర్లో 17 సంవత్సరాలు ఇక్కడే గడిపానమాట. అంటే నా 17వ ఏట మాకు పెళ్ళైతే చేశారు. అప్పటి నుంచి ఇంకా గుంటూరులోనే ఎక్కువ నా జీవితం అంతా గడిచింది. పుట్టింటికి వచ్చింది చాలా తక్కువే అనమాట. సంవత్సరానికి ఒక్కసారి వచ్చేదాన్ని. ఇప్పుడు మా ఊరిని, మా సెంటర్ని, మా బజార్ని, మా రామయ్య గుడిని ఇలా చూస్తుంటే నాకు ఆనాటి రోజులు గుర్తొచ్చినాయి. ఈ గుడి దగ్గర పక్కనే పంపు ఉండేది. నేను 2 బకెట్లు చేతితో తీసుకొని ఇక్కడి నుంచి మా ఇంటికి ఒక 20 సార్లైనా 20 జోళ్ళైనా సరే తీసుకెళ్లేవాళ్ళం అనమాట, రెండు చేతుల్లో బకెట్లు పట్టుకొని. ఇవన్నీ నాకు ఈ రోడ్లోని ఇదంతా గుర్తొస్తుంది. మా నాన్న మా కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. ఇలా మా ఊరిని చూసుకుంటే నాకు చాలా హ్యాపీ అనిపిస్తుందండి. ఎంత పచ్చదనం ఉంది ప్రతి ఒక్కరింటి దగ్గర కూడా. అన్ని చెట్లు పూల మొక్కలతోటి ఎంతో అందంగా ఉంటుంది. సిటీలో చాలా ఇరుగ్గా సైడ్ కాలువలు ఇవే తప్ప ఇంత పచ్చదనం అనేది కనిపించదు కదా. దీపావళి వస్తుంది, మా వాళ్ళందరూ ఇదిగోండి ప్రముదులు ఇలా కాలుస్తారు బట్టి అదంతా. నాకు కుదిరితే కనుక నెక్స్ట్ వీడియోలో ఇవన్నీ క్లియర్గా మీకు చూపించడానికి ట్రై చేస్తాను. మా వాళ్ళు ప్రముదులు ఇప్పుడే చేసి ఇట్లా ఆరబెట్టి ఉన్నారండి. ఈ విషయాలన్నీ నేను మీకు చూపించడానికి కారణం మా ఊరు మా బజార్ ఎలా ఉంటుందో మీకు కూడా తెలియాలని చెప్పి చూపిస్తున్నాను. ఒకవేళ ఈ బజార్ మొత్తం మా వాళ్ళే ఉంటారండి. అంటే మేము కుమ్మర్లం కదా, ఈ బజార్ మొత్తం మా వాళ్ళే ఉంటారు. ఎక్కడ చూసినా మట్టి వడపోయడమో, మట్టి తొక్కడమో, ఆమా వేయడమో, రంగు రాయడమో, కుండలు చేయడమో ఇదే నడుస్తూ ఉంటుంది మా బజార్లో. చాలా హ్యాపీగా ఉంటుందండి. ఇంకో విషయం ఏంటంటే మనకు పెళ్లి చేసి అత్తారింటికి పంపించిన తర్వాత మీ ఊరేదమ్మా అంటే మనం అత్తగారి ఊరే చెప్తాము. అదే మగపిల్లలు కనుక చదువులైన తర్వాత వాళ్ళు సెటిల్ అవ్వడానికో ఉద్యోగాల రీత్యా వేరే ఊరు వెళ్తే మాత్రం మీ ఊరు ఏదయ్యా అంటే వాళ్ళు ఎంత స్థాయికి వెళ్ళినా, ఎంత పెద్ద పెద్ద స్టేట్స్కి వెళ్ళినా సరే మీ ఊరు ఏదయ్యా అంటే వాళ్ళ మూలాలు చెప్పాల్సిందే. అంటే వాళ్ళ నెగిటివ్ ప్లేసు సొంత పేరు చెప్పాలి. అలాంటి వాళ్ళు చాలా సంవత్సరాల తర్వాత వాళ్ళ సొంత ఊరిని చూసుకుంటే అసలు మనకు మించి, అంటే పెళ్లి చేసి అత్తవారింటికి పంపించిన ఆడపిల్లలకు మించి బయట సెటిల్ అయిన ఆ మగపిల్లలు ఎన్నో రెట్లు ఎక్కువ హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. అరే ఇది మన ఊరు, మన వాళ్ళు, మనం ఎక్కడికో వెళ్ళి ఉంటున్నాము, ఆ విలువ అనేది, ఆ గొప్పతనం అనేది వాళ్ళకే తెలుస్తుందండి. ఎందుకంటే సొంత ఊరిని వెళ్ళి బయట బ్రతుకుతుంటే ఒక్కొక్కసారి అన్నీ అనుకూలంగా ఉండవు కదా. వేరే ఊర్లోని నెగిటివ్ ప్లేస్ ఇక్కడ కాదు కదా అని చెప్పి అనేవాళ్ళు కూడా ఉంటారు. లేకపోతే అసలు మన సొంత ఊరు మీద ప్రేమ ఉండి ఏదో అక్కడ ఉన్నాం కాబట్టి తప్పదు అనుకునే వాళ్ళు కూడా ఉంటారు. అలాంటి వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఊర్లు సొంత ఊర్లు వస్తే కనుక ఆ హ్యాపీనెస్ వాళ్ళకి ఇంకా వేరుగా ఉంటుంది మగపిల్లలకైతే. ఇదిగోండి మా ఊరు అందాలు. ఇక్కడ ఒక చాటే కాదు, నాకు కుదిరినంత తీసాను. ప్రతి చోట కూడా ఇలాగే అందంగా ఉంటుంది.